నమస్కారం, మీరు చూస్తున్నారు HN9. అంగన్వాడీలకు కర్నూలు జిల్లా ఐఎన్టీయూసీ సంపూర్ణ మద్దతు తెలిపింది. కర్నూలు నగరం మండలి ధర్నా చౌక్ నందు అంగన్వాడీలు చేపడుతున్న నిరసన దీక్షకు సంఘీభావం తెలుపుతూ All India President Sanjeev Reddy, PCC అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు మరియు డీసీసీ అధ్యక్షుడు కె బాబురావు ఆదేశాల మేరకు ఈ రోజు అంగన్వాడీ కార్యకర్తలకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని, అంగన్వాడీ సమస్యలు నేటికి 9 రోజులు అవుతున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని, వీరి న్యాయమైన కోరికలు తక్షణమే పరిష్కరించాలని, లేదంటే మా కార్మిక సంఘాలన్నీ ఏకమై ప్రభుత్వ మెడలు వంచి సమస్య పరిష్కరించే వరకు పోరాడతామని, వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతామని, త్వరలోనే ఎన్నికలు ఉన్నాయని బి బతుకన్న హెచ్చరించారు. వారి న్యాయమైన కోరికలు పరిష్కారానికి అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు జిల్లా ఐఎన్టీయూసీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని ఐఎన్టీయూసీ కర్నూలు జిల్లా అధ్యక్షులు బి బతుకన్న తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గం అధ్యక్షులు ప్రతాప్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేటికి 9 రోజులుగా వస్తున్నది. ఈ యొక్క నిరాహార దీక్ష సమావేశానికి విచ్చేసిన మా జిల్లా ఐఎన్టీయూసీ తరఫున మా నేషనల్ ప్రెసిడెంట్ సంజీవరెడ్డి ఆదేశాల మేరకు, మా జిల్లా అధ్యక్షుడు బాబురావన్న ఆదేశాల మేరకు, మా రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు గిడిగి రుద్రరాజు ఆదేశాల మేరకు, మా జిల్లా మన జిల్లా సెక్రటరీ మహేష్ గారు, కోడుమూరు ఇన్ఛార్జి ప్రతాప్ గారు, ఈ కర్నూలు ఐఎన్టీయూసీ ఇన్ఛార్జిగా మన రాజేంద్ర ప్రసాద్ గారు, మద్దిలేటన్న గారు, గిరన్న గారు, ఆశీర్వాదం గారు, చిన్నయేసు గారు, వీళ్ళందరము మేము ఐఎన్టీయూసీ తరఫున మేము మీకు మద్దతుగా వచ్చినాము. ప్రియమైన సోదరి మనులారా, మన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కుమారుడు. అయితే మనము రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టించి రైతులకి నీరు పారించి అనేక రైతులని ఆదుకునేవాడు. ఈరోజు మా ఐఎన్టీయూసీ జాతీయ నాయకుడు సంజీవరెడ్డి ఆదేశాల మేరకు, మా రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు గిడిగి రుద్రరాజు ఆదేశాల మేరకు, మా జిల్లా అధ్యక్షుడు బాబురావన్న ఆదేశాల మేరకు మేము ఈరోజు అంగన్వాడీ ఆ స్త్రీలకు మద్దతు తెలపడానికి మేము వచ్చినాము. ఎందుకంటే నేటికి 9 రోజులైంది. 9 రోజులైనా కానీ ఈ సమస్య ఇంకే మన జగనన్న గారు సమస్య తీర్చడం లేదు. కాబట్టి ఈ సమస్య మనము అన్ని పార్టీల తరఫున, ఐఎన్టీయూసీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, అన్ని పార్టీల తరఫున మేము మద్దతు ఇవ్వడానికి వచ్చినాము. ఈ సమస్య ఎంతవరకైనా కానీ మేము ఐఎన్టీయూసీ తరఫున మీ సమస్యలు తీరేంత వరకు మేము మీకు తోడుంటాము, మీ వెంట వస్తాము. మీ సమస్యలు ఏదైనా కానీ మేము ఎదుర్కొంటాం. ఎందుకంటే గేర్లలో తాళాలు వేస్తున్నారు అంగన్వాడీ కేంద్రాలకి. మేము అక్కడ కూడా మేము ఎదుర్కొంటాము. సచివాలయం వాళ్ళు ఏమాత్రము అక్కడ పని చేయకుండా అంగన్వాడీ స్త్రీలకు మేము మద్దతుగా ఉంటాము. వారికి జీతాలు పెరిగేంత వరకు, వారి సమస్యలు తీరేంత వరకు ప్రభుత్వం తరఫున మేము వారికి అడ్డుగా ఉండి వాళ్ళ తరఫున పోరాడతాం, పోరాడి తీరుతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అదే విధంగానే నా పేరు బి బతుకన్న, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు, కర్నూలు. నిన్ను ఎదుర్కొనేటట్లు వాళ్ళు వస్తారు. ఆ విధంగా ఉండాలి. కానీ నువ్వు నిర్లక్ష్య స్వభావంతోని ఇంకా ఎన్నాళ్ళు ఈ ధర్నా చేస్తున్నావు, ఎన్నాళ్ళు కూర్చోబెట్టుకుంటున్నావు? ఈ సమస్య ఎప్పుడైనా తీర్చాల్సింది. త్వరగా తీరిస్తే నీకు మంచిది. ఒకవేళ తీర్చకుంటే నీ గద్దె దింపుతాము. ఇది జ్ఞాపకం పెట్టుకొని ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదే విధంగానే మా ఐఎన్టీయూసీ సంఘం వారికి ఇక్కడ ఉన్న మీడియా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.